ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారికి సంబంధించి ఒక అద్భుతమైన టాపిక్ని తెలుసుకోబోతున్నాం. మార్చి 10 సోమవారం నాడు తులారాశిలో జన్మించిన వ్యక్తులకు ఒక ఫోన్ కాల్ రావడం జరుగుతుంది. దానివల్ల వీరు గుండె దద్దరిల్లే న్యూస్ని వినబోతున్నారు. మరి అదేంటి అని తెలుసుకోవాలనుకున్న వారు తప్పకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారికి సంబంధించి గ్రహాలు బాగా అనుకూలంగా ఉండబోతున్నాయి రాబోయే రోజుల్లో. మరి ఇదెలా సాధ్యమంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల కలయిక వల్ల తులారాశి వారికి ఆస్తి యోగం కలగబోతుంది. అవును, మీరు వింటుంది నిజమే. తులారాశి వారు రాబోయే రోజుల్లో చాలా అదృష్టవంతులుగా కాబోతున్నారు. ఇప్పటి వరకు మాకంతా కూడా అన్లక్కీనే, మాకు కలిసి రావట్లేదు అని అనుకుంటున్నారు. అటువంటి వారికి ఇప్పటికీ మీలో కొంతమందికి అదృష్ట గడియలు స్టార్ట్ కావచ్చు. ఎవరైతే మీరు మాకెప్పుడు కలిసి రావట్లేదు అనుకుంటున్నారో అటువంటి వారికి రాబోయే రోజుల్లో లక్ బాగా కలిసి రాబోతుంది. మీరే ఆ యొక్క మిరాకిల్ని చూసి ఆశ్చర్యపోతారు. అదృష్ట గడియలు ప్రారంభం కావచ్చు. గుర్తుపెట్టుకోండి, ఏ సమయంలో అయినా సరే, రేపటి నుంచి ఏ సమయంలో అయినా సరే మీకు అదృష్ట గడియలు స్టార్ట్ అవుతాయి. దాంతో మీ లక్ మీరు అనుకున్న దానికంటే ఎక్కువగానే కలిసి వస్తుంది. మరికొంతమందికి కాస్త లేటు కావచ్చు, కానీ గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఈ యొక్క రాశివారు రాబోయే రోజుల్లో కింగ్ లాగా ఎదిగే సూచనలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. నిజం చెప్పాలి అంటే ఏకంగా 10 ఏళ్ల పాటు మీరు లైఫ్లో సెటిల్ అయ్యే న్యూస్ని మీరు వినబోతున్నారు. అయితే ప్రెసెంట్ గ్రహాల కలయిక కారణంగా తులారాశి వారికి ఆస్తి యోగం కలగబోతుంది. ఆస్తి బాగా కలిసి వస్తుంది. మీ ఆస్తి విలువ బాగా పెరుగుతుంది. భూలాభం కలుగుతుంది. ఇది రియల్ ఎస్టేట్ వారికి, ఆస్తులు అమ్మకానికి పెట్టిన వారికి బాగా కలిసి వచ్చే యోగం. డబ్బు దాచుకోవడానికి, ఇన్వెస్ట్ చేయడానికి కూడా ఇది కరెక్ట్ టైం అని చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు. నిజం చెప్పాలి అంటే ఈ యొక్క రాశి వారికి లైఫ్ సెటిల్ అయ్యే న్యూస్ వినబోతున్నారని చెప్పుకున్నాం కదా. అంటే తులారాశికి సంబంధించి ఒక ఫోన్ కాల్ వస్తుందని, దానివల్ల మీరు ఆశ్చర్యపోతారని ముందుగా మనం అనుకున్నాం కదా. మరి ఇదెలా సాధ్యమవుతుంది అని మీరు ఆలోచిస్తున్నారు కదా. ఎలా సాధ్యమవుతుందో ఇప్పుడు మనం చూసి తెలుసుకుందాం. తులారాశి వారు ఎవరైతే మీలో లాటరీలకు సంబంధించిన ఇంట్రెస్ట్ ఉంటుందో అటువంటి వారు లాటరీ టికెట్ మీలో ఎవరైతే తీసుకుని ఉంటారో ఆ యొక్క అదృష్టం అనేది వీరికి మాత్రమే వరించబోతుంది. ఒక ఫోన్ కాల్ అనుకున్నాం కదా, అది ఎలా అంటే మీలో చాలా మందికి ఎవరైతే లాటరీ టికెట్ తీసుకున్నారో అటువంటి వారికి మీరు లాటరీ టికెట్లో విన్ అయ్యారనే ఒక న్యూస్ రాబోతుంది. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా వస్తుంది. దాన్ని మీరు రిసీవ్ చేసుకుంటే ఒక గుడ్ న్యూస్ వింటారనమాట. లాటరీ టికెట్లో మీరు ఎక్కువ మొత్తంలో డబ్బును పొందుకోబోతున్నారు. నిజం చెప్పాలి అంటే నిజంగా మీకు లైఫ్ సెటిల్ అయిన న్యూస్ అని చెప్పాలి. రాబోయే రోజుల్లో తులారాశి వారిని అదృష్టం వెతుక్కుంటూ ఈ రకంగా వస్తుంది. ఈ సమయంలో ఆస్తి వివాదాలు పరిష్కారమయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ముఖ్యంగా పెద్దల జోక్యంతో లేదా మధ్యవర్తుల సలహాల సూచనలతో ఆస్తి వివాదం పరిష్కారమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే చెప్పుకున్నాం కదా, మీకు లైఫ్ సెటిల్ అయిన న్యూస్ వినబోతున్నారని. మీకు లాటరీ టికెట్ అనే కాదండి, డబ్బు ఏ రూపంలోనైనా సరే రావచ్చు. కాకపోతే ఒక ఫోన్ కాల్ మాత్రం ఒక ఈ యొక్క రాశి వారికి సంబంధించి మీరు ఎవరైతే లాటరీ టికెట్ కొని ఉంటారో వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. అదేవిధంగా మరికొంతమందికి వివిధ రకాల్లో డబ్బు రావడం జరుగుతుంది. ఇల్లు, పొలాలు, స్థలాలు ఇటువంటి స్థిరాస్తులు కూడా తప్పకుండా తులారాశి వారికి దక్కబోతున్నాయి. సాధారణంగా ఈ రాశి వారికి సంబంధించి కనుక మనం చూసుకుంటే బంధువులతో ఆస్తి సమస్యలు తలెత్తడం జరుగుతూ ఉంటుంది. ఆస్తి వివాదాలకు సంబంధించి కోర్టు కేసులతో సతమతమవుతున్న వారు రాబోయే రోజుల్లో శుభవార్త వినే అవకాశం ఉంది. ఆస్తి పరంగా అదృష్టయోగం పట్టబోతుంది. దీనివల్ల ఆర్థిక సమస్యలు కొన్ని పరిష్కారమయ్యే సూచనలు ఉన్నాయి. శుభయోగం వల్ల తులారాశిలో జన్మించిన వ్యక్తులకు గన మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి ప్రతిదీ అందుతుంది. ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. శుభయోగం వల్ల ఈ యొక్క తులారాశి వారికి వృత్తిపరమైన రంగంలోనూ శ్రేయస్సు కూడా కలుగుతుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా సక్సెస్ అయి తీరుతుంది. మీరు పెట్టే పెట్టుబడులు ఆర్థిక లాభాలను తీసుకువస్తాయి. అన్ని రకాలుగా మీకు సానుకూలంగా ఉంటూ విజయం చేకూరుస్తుంది. ఇలా ఏకంగా చెప్పుకోవాలి అంటే 10 ఏళ్ల పాటు తులారాశి వారి లైఫ్ సెటిల్ అవ్వబోతుంది. మీరు 10 ఏళ్ల పాటు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. ఎందుకనంటే ఆ రేంజ్లో మీకు డబ్బు రావడం జరుగుతుంటుందన్నమాట. కాలు మీద కాలు వేసుకుని కూర్చునే రోజులు రాబోతున్నాయి. అలాగే ఈ యొక్క రాశి వారికి రేపటి నుంచి ఈ యొక్క అదృష్ట వడలు స్టార్ట్ కాబోతున్నాయి. మీరు గుర్తుపెట్టుకుని రేపటి నుంచి మొదలుకొని మీకు గొప్ప గొప్ప అవకాశాలు కూడా వస్తాయి. దాంతో మీరు చేసే ఏ ప్రయత్నమైనా సానుకూలమైన ఫలితాలను ఇస్తుంది. మీరు ఏ పని చేసినా విజయలక్ష్మి మిమ్మల్ని వరిస్తుంది. కుటుంబ సభ్యుల సహకారంతో మీరు చేసే ఏ పనైనా సత్ఫలితాలను తీసుకువస్తుంది. ఈ టైంలో ఆకస్మిక ధన లాభాలను పొందే ఛాన్స్ ఉంటుంది. తులారాశి వారి కెరీర్ సానుకూలంగా సాగుతుంది. కెరీర్లో అద్భుతమైన పురోగతి అంటే అభివృద్ధి కనిపిస్తుంది. మీరే ఆశ్చర్యపోతారు. కొత్త వ్యాపార మార్గాలను అన్వేషించడానికి ఇది కరెక్ట్ టైం అని చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. ఇక ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. తెలివైన నిర్ణయాలు ఆర్థికంగా ఈ యొక్క తులారాశి వారికి మంచి లాభాన్ని చేకూరుస్తాయి. తులారాశిలో పుట్టిన వ్యక్తులకు ఆదాయానికి లోటు అనేది ఉండదు. కానీ అనవసరపు వృధా ఎక్కువగా అవుతూ ఉంటుంది కాబట్టి చాలా పొదుపుగా ఉండడానికి ట్రై చేయండి. కాబట్టి ఖర్చుల విషయంలో కాస్త కంట్రోల్గా ఉండండి. అలాగే వృత్తి ఉద్యోగాల్లో అప్రయత్న ధనలాభం ఉంటుంది. వృత్తి జీవితం 3 పువ్వులు 6 కాయలుగా సాగిపోతుంది. మీ బిజినెస్లో మీరు కింగ్ లాగా ఎదుగుతారు. సో చూశారు కదా, మార్చి 10 సోమవారం తులారాశి వారికి ఒక ఫోన్ కాల్ వల్ల మీరు ఏ విధంగా ఆశ్చర్యపోతారు, ఎటువంటి న్యూస్ వింటారు, మీ లైఫ్ ఏ విధంగా సెటిల్ అవుతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.